సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో ప్రతి ఏటా bathukamma పండుగ సందర్భంగా మహిళలకు చీరలు అందించేది. కానీ వాటిలో నాణ్యత లేదని, దీంతో అటు మహిళలకు ఇటు నేతన్నలకు అన్యాయం జరిగిందని కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించింది. ప్రభుత్వం చీరలు పంపిణీ చేయొద్దనే నిర్ణయానికి వచ్చింది. అందుకు బదులుగా ఏమిస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఏదైనా గిఫ్ట్ ఇద్దామా, ఒకవేళ ఇస్తే అది వస్తు రూపంలో ఉండాలా లేక నగదు రూపంలో ఇవ్వాలా అనే విషయంపై సమాలోచన చేస్తోంది. ఎవరికి ఇవ్వాలి, అందుకు అర్హతలేంటి అనే విషయంపైన కసరత్తు చేస్తున్నట్లుగా టాక్ వినిపిస్తోంది. గత ప్రభుత్వం bathukamma చీరల కోసం ప్రతి ఏటా దాదాపు మూడు వందల డెబ్బై కోట్లు కేటాయించేది. అందులో సగం నిధులు దళారుల చేతిలోకి వెళ్లాయనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అలాగే చీరల నాణ్యతపై మహిళలు రోడ్డెక్కి ఆగ్రహం వ్యక్తం చేసిన ఘటనలు ఉన్నాయి. ప్రభుత్వం ఖర్చు చేసిన పైసలు తమకిస్తే పండుగ ఖర్చులకు ఆసరాగా ఉంటుందని ఎక్కువ మంది మహిళలు అభిప్రాయపడ్డారు. నాటి అభిప్రాయాలను పరిగణలోనికి తీసుకున్న ప్రస్తుత ప్రభుత్వం అంతే మొత్తంలో మహిళలకు గిఫ్ట్గా ఇవ్వొచ్చని భావిస్తున్నట్టు ఓ సీనియర్ ఐఏఎస్ అధికారి వెల్లడించారు. అయితే దీనిపై ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదని తెలిపారు. త్వరలో సీఎం వద్ద జరిగే సమీక్షలో దీనిపై ఏదో ఒక డెసిషన్ తీసుకునే ఛాన్స్ ఉందని వివరించారు. వివిధ రాష్ట్రాల్లో ఆయా పండుగల సమయాల్లో అక్కడి ప్రభుత్వాలు ప్రజలకేమైనా బహుమతులు ఇస్తున్నాయా లేక వస్తువులు అందిస్తున్నాయా, నగదును అందజేస్తున్నాయా అనే విషయాలపై అధికారులు ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తోంది. ఏపీలో సంక్రాంతి పండుగ సందర్భంగా అక్కడి ప్రజలకు ఉచితంగా చక్కెర, ఆయిల్, బెల్లం, నెయ్యి, శనగలు, కందిపప్పు పంపిణీ చేశారు. ఇక్కడ కూడా అదే తరహాలో వస్తువులు ఇస్తే ఎలా ఉంటుంది అనే డిస్కషన్ సైతం జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఇలాంటి వాటిలో అక్రమాలు జరిగే ఛాన్స్ ఉంటుందనే అనుమానాలు సైతం వ్యక్తమవుతున్నాయి. మరోవైపు తెల్ల రేషన్ కార్డు హోల్డర్లకు రెండు వందలు లేదా రెండు వందల యాభై నగదును చేతికి ఇవ్వడమో లేకపోతే నేరుగా వారి బ్యాంక్ అకౌంట్లో వేయడమో చేస్తే ఎలా ఉంటుందనే కోణంలోనూ ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తోంది. చూద్దాం రేవంత్ Telangana ఆడపడుచులకు ఏం గిఫ్ట్ ఇస్తారు.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.